ఎవరు ఇక్కడ నుంచి తీసుకొని వెళ్ళారు. అవసరమైతే రాజభవనంలో దొంగలు పడే అవకాశం ఉంటే తప్పితే టెంపుల్లో ఈ మధ్య కాలంలో పడుతున్నారు, that is different scenario. But ఇప్పుడు టెంపుల్లో సగం మంది పనిచేస్తున్నారు, ఇంకేదో చేస్తున్నారు, దాని గురించి నేను కమెంట్ చేయను. సో అట్లా ఒక ట్రెజరీ లాగా ఉపయోగపడేది అనంత పద్మనాభ స్వామి టెంపుల్ కానివ్వండి, పూరి జగన్నాథ్ కానివ్వండి. రీసెంట్ గా మీరు పూరి అది ఓపెన్ చేసినప్పుడు కూడా, ట్రెజరీ ఓపెన్ చేసినప్పుడు కూడా ఆ పూరి రాజవంశానికి సంబంధించిన వ్యక్తి దగ్గర ఒక కీ ఉంటది, జిల్లా కలెక్టర్ దగ్గర ఒక కీ ఉంటది, పూజారి దగ్గర ఒక కీ ఉంటది, మహంత్ అని అంటారు. ఈ ముగ్గురు దగ్గర ఉండేటువంటి కీ ఉంటేనే హంట్ ఓపెన్ అవుతది అనేది ఒకటి ఉంది. సో ఈ ముగ్గురి సమిష్టితోని దాన్ని స్టోర్ లాగా వాడుతుంటారు, దాన్ని ఒక ట్రెజరీ లాగా వాడుతుంటారు. ఒక జిల్లా కలెక్టరేట్ ఆఫీస్ లో ట్రెజరీ బిల్డింగ్ ఎట్లయితే ఉంటుందో అట్లా ఒక భద్రపరచుకోవడానికి ఒక రూపం అది, ఒక వసతి అది, అందుకని ఉన్నాయి.
బట్ ఈ నాగబంధాలు వేయటం ఇలాంటివన్నీ అంటే
అంటే శాస్త్రం ఏం చెప్తుంది అంటే నాగబంధాలు వేస్తే లైక్ ఒక పాము కాకపోతే ఇంకొక పాము దాన్ని 24x7 కాపలా కాస్తుందని, దాని తర్వాత వాటికి ప్రొటెక్షన్ ఇక ఇవి ఉంటాయని, లేదంటే ఇంకా ఒక రకంగా ఏం చెప్పాలంటే నాగుపాము పడగలో కూడా మనులు ఉంటాయని రకరకాల ఉన్నాయి. మీకు ఇప్పుడు మన పూరి ఇన్సిడెంట్ తోనే మీకు అది క్లియర్ అయిపోయింది కదా. ఇప్పుడు పూరి కావచ్చు, లేదంటే అనంత పద్మనాభ స్వామి కావచ్చు, మీకు పూరి టెంపుల్లోనైతే కొన్ని వందల మంది చెప్పారు ఓపెన్ చేయకంటే ముందు కొన్ని వందల పాములు ఉంటాయి అని, సౌండ్ వస్తుంది, బస్ సౌండ్ వస్తుంది, అందుకని స్నేక్ క్యాచర్స్ ను కూడా తీసుకుని వెళ్ళారు.
సౌండ్ వస్తుంది లోపల.
20 మందిని తీసుకెళ్లారు. అందరికి అందులో ఒక్కరు కూడా పని దొరకలేదు, అంటే ఒక్క స్నేక్ కూడా దొరకలేదు.
అదే.
సో మాక్సిమం గబ్బిలాలు ఉంటాయి. ఈవెన్ మేము కూడా కొన్ని ఏన్షియంట్ టెంపుల్స్ లోపలికి వెళ్తుంటాం కదా, గబ్బిలాలు ఉంటాయి. సో ఇట్లాంటి ఉంటాయి. లైక్ ఏంటంటే భయాన్ని రేకెత్తించడానికి చేసినటువంటివి అవి
కానీ అంటే అంటే ఈ నాగబంధాలు అయ్యి అబద్ధం అంటారు.
నేను అంటాను, నా అభిప్రాయం.
ఓకే. If in case అది నిజమై ఉంటే, ఇప్పుడు నాది నేను అక్కడ దాచుకున్నాను అనుకోండి, నేను వెళ్ళి తీసుకోవాలన్నా నన్ను కూడా పాము కరుస్తుంది కదా.
దానికి మళ్ళీ ఒక విరుగుడు ఉపాయం కూడా చెప్తారు కదా. ఒక మంత్రం చేసినప్పుడు దానికి విరుగుడు మంత్రం కూడా ఒకటి ఉంటుంది. అక్కడ ఉండేటువంటి పూజారి కూడా పూరి జగన్నాథ్ ఇష్యూలో చెప్పారు కదా, దానికి నాగ పూజ చేయాలి, దానికి ఒక హోమం చేయాలి, హోమం చేసిన తర్వాత ఆ శాపం పోతుంది, దాని తర్వాత ఉంటది అని. సో యాంటీవీనం ఉంటది కదా దేనికైనా.
బట్ అంటే ఇట్లాంటి నిధులు ఏమన్నా బయటకు తీసినప్పుడు మనం ఇంకా వరల్డ్ లోనే రిచెస్ట్ కంట్రీ అయిపోతుంది, ఇండియా బాగుపడిపోద్ది, అది అయిపోద్ది, ఇది అయిపోద్ది అంటుంటారు కదా. బట్ ఈ నిధులను తీసిన తర్వాత ఇప్పుడు ఆ రోజు చాలా రోజులు అయింది కదా నిధి బయటకు తీసి, ఇంతవరకు ఆ లెక్కలు చెప్పలేదు బయటికి.
స్టిల్ కౌంటింగ్ అవుతుంది.
బట్ అది ఏం చేస్తారు, ఎక్కడికి వెళ్తుంది, ఎవరి పాకెట్లోకి వెళ్తారు?
పాకెట్లకి ఎవ్వరి పాకెట్లకి వెళ్ళదు, అది మళ్ళీ టెంపుల్ దాంట్లోనే ఉంటుంది. దానికి కరిగించబడడానికి నిబంధనలు ఒప్పుకోవు, దాన్ని వేరే ఉపయోగాలకి వాడుకోవడానికి ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా కానీ లేదంటే ఎండోమెంట్ రూల్స్ కానీ ఒప్పుకోవు. అది ఒక మాన్యుమెంట్కి ఒక పర్సన్ డొనేట్ చేసింది. ఆయన డొనేట్ చేయాలనుకుంటే ఇండియన్ గవర్నమెంట్కే చేస్తాడు. ఒక దేవుడికి ఆయన డొనేట్ చేసింది. అక్కడ ఉండేటువంటి ఏవైతే నగలు ఆభరణాలు ఉన్నాయో అక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి పాలకులందరూ ఆయా కాలాలలో ఆయా పండుగల సమయంలో ఆభరణాలుగా చేయించి డొనేట్ చేసినవి.
హ్మ్. హ్మ్.
అది వెంకటేశ్వర స్వామికి చేసిన దాన్ని మీరు ఇంకొక దానికి వాడడానికి తీసి కరిగించడానికి నిబంధనలు ఒప్పుకోగలరు.
హ్మ్.
అండ్ ఇంకొకటి, ఇవన్నీ తీస్తే వరల్డ్స్ రిచెస్ట్ అవుతుందా అని అంటే ఇవన్నీ తీయకుండానే రిచెస్ట్, ఇవేం తీయకుండానే రిచెస్ట్. ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్లో ఉన్నటువంటి స్టేట్ ఆర్కియాలజీ మ్యూజియం, ఇందాక నేను చెప్పిన 15 మంది కాపాడే మ్యూజియం ఏదైతే ఉందో దాంట్లో 3 లక్షల కాయిన్స్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఇండియాలో ఎక్కువ కాయిన్స్ ఉన్న రాష్ట్రం తెలంగాణ.
హ్మ్.
కాయిన్స్ 3 లక్షల కాయిన్లు అప్రాక్సిమేట్లీ. ఇప్పుడు మేము కాయిన్స్ కలెక్ట్ చేసే హాబీ మా ఫ్రెండ్స్కి చాలా మందికి ఉంటుంది, కాయిన్స్ కలెక్ట్ చేస్తుంటారు
హ్మ్. అవును. అది ఎక్స్‌చేంజ్‌లో చాలా లక్షలు ఇస్తారని గూడా.
అంటారు కదా. ఒక కాయిన్కి అప్రాక్సిమేట్లీ 30,000 వేసుకోండి, లక్షలు మీరు అన్నారు కదా, 30,000 వేసుకోండి, 3 లక్షల కాయిన్స్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అమౌంట్ క్యాలిక్యులేట్ చేయండి, 60,000 కోట్లు అవుతుంది.
కొన్ని కోట్లు. హ్మ్.
అది ఈ తెలంగాణ రాష్ట్ర సగం బడ్జెట్ ఒక్క మ్యూజియంలో ఉంది. మనకి 7 మ్యూజియాలు ఉన్నాయి. ఓన్లీ మ్యూజియం
మరి దాన్ని తీసి ఎందుకు డెవలప్‌మెంట్‌కి వాడుకోకూడదంటారు?
అది ఒక హెరిటేజ్ ప్రాపర్టీ. ఇప్పుడు for example Kakatiya, yeah
heritage ప్రాపర్టీని బట్ అక్కడ దాచుకోవటం వల్ల, లేకపోతే మ్యూజియంలో పెట్టి జనరేషన్స్ వచ్చి చూడటం వల్ల నో యూజ్ కదా! జస్ట్ తెలుసుకుంటారు. బట్ డెవలప్‌మెంట్‌కి పెట్టుకుంటానికి.
got your point.
హ్మ్.
Gadwal రాణికి సంబంధించిన ఒక కిరీటం ఉంది మ్యూజియంలో.
హ్మ్.
దాన్ని మీరు కరిగించి అమ్మితే ఒక 15 లక్షలు వస్తాయి.
హ్మ్.
మార్కెట్లో అమ్మితే కొంచెం ఎక్కువ వస్తాయి, because heritage property, ancestral value ఉంటుంది, దానికి యాంటిక్ వాల్యూ ఉంటుంది కాబట్టి.
హ్మ్.
మీరు డబ్బులు ఏ రూపంలోనైనా సంపాదించుకోవచ్చు.
హ్మ్.
ప్రభుత్వానికి కొన్ని వేల ఎకరాల ఖాళీ భూమి ఉంటుంది. అప్పుడప్పుడు హెచ్ఎండిఏ వాళ్ళు అది కూడా చేస్తారు అనుకోండి ఈ మధ్యకాలంలో. ఆ భూమి అమ్మి కూడా డబ్బులు సంపాదించవచ్చు. ఈ భూమిని అమ్మి మీ దగ్గర డబ్బులు ఉన్నప్పుడు మళ్ళీ భూమిని కొనగలుగుతారు. అవసరమైతే అదే భూమిని కొనగలుగుతారు ఇంకెక్కువ రేట్ ఇచ్చి. ఒకసారి కరిగించినటువంటి ఒక ఆభరణాన్ని మళ్ళీ మీరు తయారు చేయించగలరా? కాకతీయ గణపురం కోటగుళ్ళలో మీకు లాస్ట్ 5 years back ఒక టీటీ దొరికింది, ట్రెజర్ ట్రోవ్ దొరికింది.
హ్మ్.
దొరికినప్పుడు అందులో కొన్ని రకాల ఆభరణాలు దొరికినాయి కాకతీయ కాలంవి.
హ్మ్.
ఇందాక నేను చెప్పినట్టు విగ్రహాల మీద ఏమైతే డిజైన్స్ ఉన్నాయో కాకతీయ విగ్రహాల మీద సేమ్ డిజైన్స్ మీకు ఉన్నాయి.
హ్మ్.
ఇవన్నీ రెఫరెన్స్ మెటీరియల్స్. రీసెర్చ్ కోసము వాళ్ళ లైఫ్ స్టైల్ ఎట్లా ఉండేది, కల్చర్ ఎట్లా ఉండేది, ఆహారం ఎట్లా ఉండేది, వేషభాషలు ఎట్లా ఉండేటివి, వేషభూషణాలు ఎట్లా ఉండేటివి, అలంకారాలు ఎట్లా ఉండేటివి అని రీసెర్చ్ చేయడానికి ఉపయోగించేటువంటి ఒక మెటీరియల్.
హ్మ్.
దాన్ని మీరు 800 సంవత్సరాల క్రితం నాటి ఒక అద్భుతమైన, అపురూపమైన, అమూల్యమైనటువంటి వస్తువుని 40,000కి 30,000కి మీరు కరిగించి అమ్ముకుంటే దానికి నష్టం చేసిన వాళ్ళే అవుతారు కదా అంటాను.
ఓకే.
అదే మీ ఇంట్లో మీ ఫోర్ ఫాదరో లేదంటే మీ నాన్ననో లేదంటే మీ ఎవరో మీ తాతగారు ఇచ్చినటువంటి ఒక వస్తువుని అపురూపంగా ఇది నా తాత గిఫ్ట్ అని మీరు పెట్టుకుంటారు.
హ్మ్.
మన 10 తరాల ముందు వాళ్ళు ఇచ్చింది అంతకంటే అమూల్యమైనటువంటి గిఫ్ట్ కదా, దాన్ని అమ్మమంటే మీరు అమ్మలేరు కదా.
ఓకే.
అండర్‌స్టూడ్.
సో అది అమ్మడానికి కాదు. సో అది మన పూర్వీకులు మనకి ఇచ్చినటువంటి ఒక హెరిటేజ్ ప్రాపర్టీ. నిజంగా జనాలకి ఖర్చులకు అవసరం ఉన్నప్పుడు కొన్ని రకాల వ్యవస్థలు అట్లాంటి పనులు చేస్తున్నాయి.
ఓకే.
అది ఎట్లాంటి పనులు చేస్తున్నాయి అని అంటే గవర్నమెంట్ అట్లా చేయడానికి లేదు.
హ్మ్.
COVID-19 lockdown టైంలో సేమ్ ఇట్లాంటి ఒక సిచ్యువేషన్ వచ్చింది, ఎవరి దగ్గర డబ్బులు లేని పరిస్థితి వచ్చింది.
హ్మ్.
సో మీరు అడిగిన గవర్నమెంట్ దగ్గర ఉన్న బంగారం ఇదంతా అమ్మేసి ప్రజలకి చేయొచ్చు కదా, డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించచ్చు, ఇంకా రకరకాల పనులు చేయొచ్చు.
హ్మ్.
Genuine క్వశ్చన్.
హ్మ్. నిజంగా.
సో ఇదంతా ఎందుకు చేయొద్దంటే నేను మీకు ఇందాక చెప్పిన, కానీ ప్రైవేట్ పర్సన్స్ చేయొచ్చు. అంటే who have their own money, like Maharaja Bastar ఉన్నారు ఛత్తీస్గఢ్లో, కాకతీయ వారసుడు, 22వ వారసుడు ఆయన.
హ్మ్.
కోవిడ్లో నాకు ఒక వాట్సాప్ మెసేజ్ వచ్చింది, టీటీ ఓపెన్ చేశారు ఆఫ్టర్ 40 years అని. సో I'm very curious, అసలు ఎందుకు ఓపెన్ చేశారు అని కనుక్కుంటే మహారాజా బస్తర్ ప్రవీర్ చంద్ర భంజ్దేవ్ కాకతీయ అని ఉంటారు. 1966 March 25 రోజు ఆయన చనిపోయారు. ఆయన జనాల కోసం చచ్చిపోయారు.
హ్మ్.
అది ఆయన ఇంట్లోనే ఎన్కౌంటర్ చేశారు పోలీసులు. ప్రజల కోసం పోరాటం చేసింది ఆయనది ఒక రకం స్టోరీ.
హ్మ్.
ఆ పోరాటం సేమ్ జల్ జంగల్ జమీన్ సేమ్ నినాదంతో చేసిండు. ఆ చనిపోయే ముందు ఆయనకున్నటువంటి లిటిల్ బిట్ ఆస్తులేవో లేదంటే చిన్న బంగారం లాంటి ఆభరణాలు ఇట్లాంటివన్నీ ప్రజల కోసం అని చెప్పి ఒక లాకర్ చేసి దాంట్లో పెట్టాడు. వాళ్ళకి చెప్పిన విషయం ఏంటంటే ఎమర్జెన్సీ సిచ్యువేషన్ ఏదైనా వస్తే దీన్ని జనాల కోసం వాడడం అనేది ఆయన విష్.
హ్మ్.
బస్తర్లో మీకు అట్లాంటి పరిస్థితి ఎప్పుడు రాలేదు, అంటే ప్రజల కోసం ఓపెన్ చేసి పరిస్థితి రాలేదు.
హ్మ్. హ్మ్.
సో ఎప్పుడైతే కోవిడ్ వచ్చింది, లైక్ మీకు 8 నెలల పాటు నాన్ స్టాప్ లాక్డౌన్ ఉండింది, వితౌట్ బ్రేక్ అట్లా ఉండింది.
హ్మ్.
ప్రజలందరికీ నిత్యావసర వస్తువులు ఇవ్వడానికి రెడీగా క్యాష్ ఎవరి దగ్గరైనా ఎక్కువ మొత్తంలో ఉండదు. మనకేమో బస్తర్ మొత్తం చాలా పెద్ద, 7 జిల్లాలు అంత పెద్దగా ఉంటుంది. సో ఇప్పుడున్న కాకతీయ వారసుడు మహారాజా కమల్ చంద్ర భంజ్దేవ్ కాకతీయ గారి మీద పెద్ద బాధ్యత ఉంది. దానికోసం ఓపెన్ చేశారు.
హ్మ్.
ఓపెన్ చేసి దాంట్లోంచి కొన్ని ఖర్చు పెట్టి జనాలకి నిత్యావసర సరుకులు ఇవ్వడానికి వాళ్ళు వినియోగించారు.
హ్మ్.
అది వాళ్ళ ఇండివిజువల్ ఆస్తి కాబట్టి వాళ్ళు అట్లాంటి స్టెప్ తీసుకోగలిగారు.
హ్మ్.
మ్యూజియాలలో ఉంది ప్రజల సమిష్టి ఆస్తి. అది కాంగ్రెస్ గవర్నమెంట్తో, బీఆర్ఎస్ గవర్నమెంట్తో, బీజేపీ గవర్నమెంట్తో, అది ఎవరి ఇండివిజువల్ ఆస్తి కాదు.
హ్మ్.
అండ్ ఇంకొకటి, ఇట్లాంటి విషయాల మీద ఇండివిజువల్ ఒపీనియన్స్ ఎప్పుడు ఉండకూడదని నేను అంటాను.
హ్మ్.
ఉండకూడదు. హెరిటేజ్ కల్చర్ మ్యాటర్స్లలో, ఇండివిజువల్ మ్యాటర్స్లలో మీ ఒపీనియన్ మీకు ఉండొచ్చు. బట్ ఒక 4.5 కోట్ల మందికి సంబంధించినటువంటి సాంస్కృతిక ప్రతీకలని వేరే ఒక రీజన్ కోసం ఖర్చు పెట్టడం అనేది it is not appropriate I feel.
Okay.
So అది గోల్డ్ సంబంధించి.
సో, అయితే ఇప్పుడు వరకి మనం చాలా విషయాలు మాట్లాడుకున్నాము. ఇప్పుడు చెప్పండి. మనకు తెలియని మన చరిత్ర ఏంటి?
నా పుస్తకం పేరు మనకు తెలియని తెలంగాణ. నేను రాసిన పుస్తకం పేరు మనకు తెలియని తెలంగాణ. నేను తెలియని అనే పదం ఎందుకు పెట్టానంటే, వేటగాడు చెప్పిందే చరిత్ర అయ్యే సమయం ఉంటుంది యూజువల్లీ. కానీ సింహం తన చరిత్ర తాను రాసుకోనంత వరకు వేటగాడు ఏం చెప్తే అదే చరిత్ర. సేమ్ మనం కూడా మన చరిత్ర ఇది అని చెప్పకపోతే అది ఇంకా లైమ్లైట్లోకి రాని పరిస్థితి. అన్ని మతాలలో, అన్ని కులాలలో, లేదంటే అన్ని వ్యవస్థలలో ఇది ఉంటుంది.